హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి జూన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగేది ఇదే. ఈ ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. జూన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ధనుసు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. కోపంలో తిడతారు, తర్వాత బాధపడతారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ ధనుసు రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరు మాట్లాడితే ఆ మాటలకు చాలామంది పడిపోతారు. వీరి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అలాగే ఎవరిని మోసం చేయరు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఈ ధనుసు రాశి వారు చాలా కష్టజీవులు. వారు కోరుకున్న దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు.
వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ ధనుసు రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఇక ఈ ధనుసు రాశి వారికి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఈ ఐదు రోజులు వీరిపైన శివుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దాని వలన వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజులు కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు. మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అసలు చెప్పకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అసలు వారవలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. దాని వలన మీకు నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకోండి. దాని వలన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక ఈ ఐదు రోజులు మీరు శివాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. దాని వలన శివుడు అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి సంతానం కలుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ధనుసు రాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. ఈ ధనుసు రాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరికి ఎవరైనా సహాయం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయరు. ప్రతి రూపాయి విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వీరి వెంటే ఉంటుంది.
కాలం వీరికి అనుకూలంగా మారుతుంది. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. వీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఐదు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా అస్సలు భయపడకండి. ఎందుకంటే శివుడు మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారు ఈ ఐదు రోజుల్లో ఆవులకు లేదా కుక్కలకు లేదా కోతులకు ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న పాపాలు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక వీరికి రాబోయే రోజుల్లో కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనడం ఇలాంటివి జరుగుతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీరు బయటికి వెళ్ళే ముందు శివుడిని తలుచుకొని బయటికి వెళ్ళండి. అంతా మంచిగా జరుగుతుంది. వెళ్ళే పనుల్లో విజయాలు సాధిస్తారు. అలాగే ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. దానివలన మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృ అదృష్ట రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.